Social media వేదికగా వైసీపీ వర్సెస్ టీడీపీ మరీ ముఖ్యంగా ఎలాంటి వీడియోలు హల్చల్ చేస్తున్నాయి, ఎవరిని ఎవరు మాస్ వార్నింగ్స్ బెదిరింపులు ఇస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది social media వేదికగా, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎలాంటి అవాకులు చవాకులు పేలి బెదిరింపులు హెచ్చరికలు, నీ అంత చూస్తామంటే నీ అంత చూస్తామని లాస్ట్కి అధికార పార్టీగా ఎన్నికైన ఈరోజు టీడీపీ వాళ్ళ నాయకులు ఎలాంటి వాయిస్ ఇస్తుంటే వీళ్ళు ఎలా ఉన్నారు అనేది ఫస్ట్ చూద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి,
నువ్వే కాదులే, మొత్తం పేటీఎం కుక్కలందరూ కూడా ఫేస్బుక్ ని డియాక్టివేట్ చేశారు. ఎందుకంటే గవర్నమెంట్ పడిపోయింది కాబట్టి పేటీఎం నుంచి వచ్చే ఐదు రూపాయలు కూడా ఇక రావు కదా మీకు. సో మీరు ఎక్కడికి పారిపోయినా సరే కలుగులో దాక్కున్న ఎలుకలందరినీ బయటికి తీసుకొచ్చి ఎలా ఎలా కూర్చోపెట్టాలో, ఎక్కడ కూర్చోబెట్టాలో అన్నిటికీ స్క్రిప్ట్ రెడీ చేసి ఉంచాడు నారా లోకేష్ అన్న. చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత మీ అన్న, అదే మా జగన్మోహన్ గారు జైల్లో కూర్చున్న తర్వాత మీకుంటది ఒక్కొక్కడికి మోత మోగిపోతానమాట.
అది
Wait and see.
ఇది మీ పేరు భావన చౌదరి గుమ్మడి అంట. తిరుపతి స్వామి ఈయనైతే అంతే అంతే తగ్గేదేలా అంటూ కొన్ని కొన్ని కామెంట్లు పెట్టారు. సరే, ఇది పక్కన పెడితే ఈ విధంగా ఇది ఒకటి. ఇప్పుడు ఇంకొకటి, social media వేదికగా ఒకరికొకళ్ళు ఎలాంటి కామెంట్లు చేసుకుంటున్నారు చూడండి. ఇది వైసీపీకి సంబంధించిన వాయిస్. వైసీపీ వాళ్ళు దీన్ని వినాలి అని చెప్పి చాలామంది కోరితే నేను దాన్ని కూడా వినిపించే ప్రయత్నం చేస్తున్నా. ఈయనేమంటున్నాడు చూడండి.
ఫ్రెండ్స్ నమస్తే. ఒక నెల రోజుల పాటు రిజల్ట్ కోసం అందరూ కళ్ళల్లో ఒత్తులు వేసుకుని ఎదురు చూసినాం. రిజల్ట్ మాత్రం వైసీపీ కోసం కష్టపడి పనిచేసిన వాళ్ళు ఒక మెజార్టీ ఇచ్చి ఐదు సంవత్సరాల ముందు ఏ విధంగా పెట్టినారు, ఇప్పుడు ఏ విధంగా తీసుకొచ్చి పెట్టినారు. నిజంగా తప్పంతా నిజం చెప్తున్నా, నేను ముందు నుంచి చెప్తున్నా, మీరు నచ్చిన వాళ్ళు ఉండొచ్చు. జఫా కొడుకుల వల్ల అనవసరంగా వైసీపీ కల భజన గాళ్ళ వల్లే ఈ పొద్దు ఇంత ఈ పరిస్థితికి వచ్చింది. ఏడు ఒక్క తప్పు చెప్తే చేసిన కొడుకులు వచ్చేస్తారు.
నిజంగా ఆ భజన గాళ్ళ వల్లే ఇప్పుడు మూడ్చిపోయింది పార్టీ. ఈ ఆ పొద్దు ఈ పీకే తప్ప రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో స్వచ్ఛందంగా ప్రతి కార్యకర్త దాన్ని గట్టిగా సీరియస్ గా తీసుకొని గెలిపించి అధికారంలోకి ఇచ్చి నూట యాభై ఒక సీట్లు ఇస్తే మధ్యలో వాళ్ళందరినీ పక్కన తోసేసి గ్రామంలో దగ్గర కావచ్చు, నియోజకవర్గాల్లో నాయకులందరినీ పక్కన పోగొట్టేసి ఆ ప్లేస్ లోకి వాలంటీర్లని, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి ఆ వీళ్ళందరినీ జీరో చేసేసి వీళ్ళతో గెలిచేద్దాం అని ఎలక్షన్కి వెళ్ళాడు. ఈ పొద్దు రిజల్ట్ చూస్తే ఇంత ఘోరంగా ఉంది. నా కామెంట్ పెట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే రాండి లైవ్ లోకి. నాకు కామెంట్ పెడతా ఉంటారు కదా ఏదైనా చెప్తే.
ఈయన చెప్పేది ఏంటంటే ఓవరాల్గా వైసీపీలో ఒక వ్యక్తిగత అంతర్గత స్వేచ్ఛ లేదు. ఆ స్వేచ్ఛ లేకపోవడం వల్ల ఏదైనా తప్పు చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటే తీవ్రంగా రిజెక్ట్ చేసేవాళ్ళు. వైసీపీ తప్పులు దిద్దుకోవాల్సిన పరిస్థితి ఉన్నా దిద్దుకోలేకపోయింది. అంటే ఇక్కడ ఇతనికి కూడా సరైన సలహాదారులు లేకపోవడం అనేది తప్పైందన్నా బాధపడకన్నా ఇతను కూడా ఎవరో హెచ్చరిస్తున్నారు. ఓవరాల్గా అసలు ఏం జరిగింది, ఎలాంటి తప్పులు జరుగుంటాయి అనే దాని మీద మన దగ్గర కొంత ఇది ఉంది, ఒక పాయింట్ల వైజ్గా ఇది ఉంది, అదేదో చూద్దాం. ఫస్ట్ ఏ ఏ ఏ ఏ తప్పుల ద్వారా జగన్ పతనారంభం స్టెప్ బై స్టెప్ ఇదొకటి వైరల్ అవుతుంది. బ్రదర్ అనిల్ క్రిస్టియన్ సంఘాలతో భేటీ అయ్యి ఓటు వేయొద్దనడంతో ఈ పతనం మొదలైంది. షర్మిల ఆస్తి తగాదాలు ఉన్నాయనే ప్రచారానికి అడ్డుకట్ట వేయలేకపోవడం కూడా పెద్ద సమస్య అయింది. తల్లి విజయమ్మ దూరం అవుతున్నా పట్టించుకోకపోవడం, బాబాయ్ హత్య కేసులో నింద మీద పడుతుంటే సవరించుకొని వివరించుకోకపోవడం, అమరావతి విషయంలో మొదట ఒక మాట తర్వాత ఒక మాట అనడం, మూడు రాజధానుల అంశంలో సరైన అవగాహన ఉన్నట్టు కనిపించకపోవడం, అనుక్షణం కోర్టు కేసులు ఎదుర్కొన్న అపవాదు మీద పడడం, బటన్ నొక్కడం నెగిటివ్గా మారుతున్న పట్టించుకోకపోవడం, సంక్షేమాల వల్ల ఏపీ శ్రీలంక అవుతుందన్న ఎల్లో మీడియా కామెంట్స్కి కౌంటర్ ఇవ్వకపోవడం, అవినాష్ భారతి మధ్య ఏదో ఉందన్న మాటకు సమాధానం లేకపోవడం, ప్రజావేదిక కూల్చివేత నుంచి చంద్రబాబు అరెస్టు వరకు కక్ష సాధింపు ప్రభుత్వంగా పేరు ముద్రపడడం, పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్ల ప్రస్తావన పదే పదే చేయడం, ప్రభుత్వ పథకాల సమయంలో రాజకీయ ప్రత్యారోపణ చేయడం, మీడియా ముందుకే రాకుండా ఆయన ఏదనుకుంటే అది చెప్పడం, ఎమ్మెల్యేల బదిలీ విషయంలో వ్యతిరేకత పట్టించుకోకపోవడం, why not one seventy five వంటి అతి విశ్వాసపు ప్రకటన చేయడం, కొడాలి నాని, రోజా, పేరు నాని, అమర్నాథ్ లాంటి వారి చేత ఓవరాక్షన్ చేయించడం, విపరీత నిరంకుశ ధోరణి మీద ప్రచారం జరుగుతున్నప్పటికీ పట్టించుకోకపోవడం, సజ్జల వంటి వారి చేత నష్టం జరుగుతున్నా గుర్తింపు చేయడం, గుర్తించకపోవడం, కోటరీ ద్వారా తనకు చేరాల్సిన సమాచారం చేరకపోవడం, అందరు ఎంపీలు ఉన్న కేంద్ర స్థాయిలో ఎలాంటి ఫలితం రాబట్టకపోవడం, అవసరం ఉన్నా లేకపోయినా అనవసరపు సంక్షేమ పథకాలు ఇచ్చిన చెడ్డ పేరు సాధించడం, తనకంటూ ఒక ముమ్మర మీడియా పవర్ లేకపోవడం, కొన్ని విషయాల్లో పూర్తి క్లారిటీ తప్పడం, సంక్షేమ పదాలు పథకాలు కొందరికి వచ్చి కొందరికి రాకపోవడం, ఒకసారి ఇచ్చి మరోసారి రాని వారి వ్యతిరేకత కూడగొట్టుకోవడం, తనకంటూ ఒక థింక్ ట్యాంక్ని స్పష్టంగా ఏర్పాటు చేసుకోవడంలో తీవ్ర వైఫల్యం చెందడం, ఇటు మీడియా అటు రాజకీయ అనుభవజ్ఞ అండదండలు లేకపోవడం, ఉన్న మీడియాను సైతం పూర్తిగా వాడలేని దౌర్బల్యాన్ని కలిగి ఉండడం, వర్మ లాంటి క్యారెక్టర్లెస్ పర్సన్స్ ద్వారా సినిమాలు తీయాలనుకోవడం, టార్గెట్లెస్ వర్క్మెన్షిప్ కలిగి ఉండడం, డబ్బులు ఇస్తే జనం ఓట్లు వేస్తారన్న పిచ్చి భ్రమల్లో బతకడం, సొంత కుటుంబమే కాదు కులం కూడా దూరం అవుతుంటే నిశ్చేష్టగా నిలబడిపోవడం, ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం క్రిస్టియన్ మైనార్టీల అండను అతిగా ఊహించుకోవడం, పేదరిక నిర్మూలనే ప్రామాణికంగా తీసుకుని ఊహల్లో తేలడం, ఖర్చుకు పెట్టుబడికి వ్యత్యాసం అసలు తేడా తెలుసుకోకపోవడం, జగనామిక్స్ అంటే కేవలం సంక్షేమ పథకాలే అన్న నమ్మకాల్లో మునిగి తేలడం, సంపద సృష్టి అనే పదానికి అసలు సిసలు నిర్వచనం తెలియకపోవడం, తనకు ప్రజల మద్దతు ఉంటే చాలన్న భ్రమల్లో సంచరించడం, కేడర్ను పూర్తిగా నిర్వీర్యం చేసుకుని వారికి ఎలాంటి మేలు చేయకపోవడం, కార్యకర్తల ఆర్థిక స్తోమత సన్నగిల్లుతున్నా పట్టి పట్టునట్టు వ్యవహరించడం, మీడియానే కాదు social media సైతం పట్టించుకోకపోవడం, తనపై నింద వస్తున్నా కౌంటర్ వేయకుండా నిలువరించడం, నూట యాభై ఒక్క సీట్ల గెలుపు కేవలం తన మీద తన వల్ల మాత్రమే సాధ్యమైందని నమ్మడం, ఈసారి కూడా తన బొమ్మే గెలుస్తుందన్న గుడ్డి నమ్మకాన్ని కలిగి ఉండడం, పవన్ని తిట్టున్నంతసేపు కాపులు రగిలిపోతున్నా పట్టకపోవడం, కాపు ఓటు బ్యాంకు కాపు ఓటు శాతం ఫ్యాక్టరీ బలంగా పనిచేయడం, మద్యపాన నిషేధం పూర్తి స్థాయిలో చేయకపోవడం, ట్రిపుల్ ఆర్ జగన్ ఒంటెత్తపోకుండా ఎండగడుతుంటే ఏం చేయలేకపోవడం, ఈసీ సహకారం అటువైపు పెరుగుతూ పోతున్నా ఏం చేయలేని నిస్సహాయత కలిగి ఉండడం, కూటమి ఎత్తుకు పై ఎత్తులు వేయలేకపోవడం, కనీసం సొంత మీడియాను సైతం బలంగా తీర్చిదిద్దలేకపోవడం, యువత నిరుద్యోగ సమస్యను సీరియస్గా తీసుకోకపోవడం, ఓవరాల్గా బ్యాలెట్ ముందు బొక్క పోర్లా పడడంతో పరాజయం సంపూర్ణం. చూసారు కదా, చాలా పాయింట్లు చాలా పాయింట్లు కర్ణుడి చావుకి లక్ష కారణాలు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి యొక్క ఈ ఓటమికి చాలా పెద్ద ఒకానొక ఇది ఏర్పడింది. ఇప్పుడు మనం ఇందాక ఇద్దరు కొట్టుకున్నారు, వాళ్ళిద్దరి యొక్క దీన్ని మనం చేస్తుంటే ఓవరాల్గా ఇది మన దీనిలోనే పెట్టిన ఒక వీడియో. ఆయన ఏమంటున్నాడు విందాం.
విస్పర్ అల్ట్రా వారి బెస్ట్ హెవీ ఫ్లో ప్రొటెక్షన్ ఇప్పుడు కేవలం సిక్స్టీ రూపీస్ మాత్రమే.
గురజాల నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ శ్రేణులందరికీ కూడా విజ్ఞప్తి. నిన్న ఒక అరాచక ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలని అందరూ కూడా సైనికులాగా పనిచేశారు. ఐదు సంవత్సరాల వైసీపీ అరాచక పరిపాలనకి నిన్న ఫుల్ స్టాప్ పెట్టారు. మీరు పడ్డ అవమానాలు, ఇబ్బందులు, హత్య రాజకీయాలు అన్ని కూడా తెలుసు. దానికి ప్రతీకారం తీసుకోవడం కాదు మన ఉద్దేశం. మీరు ఎవరు కూడా ప్రత్యర్థి పార్టీల మీద దాడులు చేయడం కానీ, లేకపోతే ఎక్కడ విగ్రహాలు ధ్వంసం చేయడం కానీ ఎలాంటి హింసకు కూడా పాల్పడద్దు. వాళ్ళ అరాచకానికి మనం అభివృద్ధితోని సమాధానం చెప్తాం. మన ప్రభుత్వం ప్రమాణ స్వీకారం, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చంద్రబాబు చేసిన తర్వాత అందరం కలిసి ఎవరైతే ఐదు సంవత్సరాలు అరాచకానికి పాల్పడ్డారో చట్ట ప్రకారం వారి మీద చర్యలు తీసుకునేటట్టు కూడా మనం చేద్దాం. దయచేసి అందరూ కూడా సమయాన్ని పాటించండి. మీరందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించండి.
ఇక్కడ యరపతినేని శ్రీనివాసరావు అనే ఈయన చాలా భారీ ఎత్తున తన శ్రేణుల్ని కంట్రోల్లో ఉండమని చెప్తుంటే ఇక్కడ కానీ ఇక్కడ కొందరు వీళ్ళంతా ఏంటంటే ఇప్పుడు చూస్తున్నాం కదా, ఈ అమ్మాయి ఎంత పెద్ద ఎత్తున తన వాయిస్ వినిపించిందో చూశారు కదా. భావనా చౌదరి, సాయి భావనా చౌదరి అంట, పేటిఎం కుక్కలు అంటూ చాలా భారీ ఎత్తున ఆమె చేసిన కామెంట్లు ఇప్పుడు మనం చూసాము.
యాక్టివేట్ చేసినట్టున్నావు నువ్వే కాదులే, మొత్తం పేటిఎం కుక్కలందరూ కూడా ఫేస్బుక్ కాబట్టి పేటిఎం నుంచి వచ్చే ఐదు రూపాయలు కూడా ఇక రావు కదా మీకు.
ఈ
సో మీరు ఎక్కడికి పారిపోయినా సరే కలుగులో దాక్కున్న ఎలుకలందరినీ బయటికి తీసుకొచ్చి ఎలా ఎలా కూర్చోపెట్టాలో, ఎక్కడ కూర్చోబెట్టాలో అన్నిటికీ స్క్రిప్ట్ రెడీ చేసి ఉంచాడు నారా లోకేష్ అన్న. చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత మీ అన్న అదే మా జగన్మోహన్ గారు జైల్లో కూర్చున్న తర్వాత మీకు ఉంటది ఒక్కొక్కడికి మోత మోగిపోతా అనమాట. Wait and see.
ఓవరాల్గా విజయవాడలో రెడ్ బుక్తో కూడిన లోకేష్ బాబు ఫోటో కూడా వెలియడము, మళ్ళీ తిరిగి ఆంధ్రప్రదేశ్ యొక్క ఈ కక్షపూరిత రాజకీయ సరళిని కొనసాగించేటట్టుగానే ఉన్నారు. ఇక్కడ వేరే దారి లేదు అన్న కోణంలో కొంత వాతావరణం social media వేదికగా కనిపిస్తుంది. దీని పట్ల ఇక ఏపీ పీపుల్ మిగిలిన వాళ్ళు ఎలా దీన్ని ఇచ్చేస్తారు అనేది తెలియాల్సింది. అప్పటి వరకు that's it.